నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో శుక్రవారం ఐటీ శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ వేడుకలు కాంగ్రెస్ సీనియర్ నాయకుడు మహమ్మద్ షాకీర్ సిద్దికీ ఆధ్వర్యంలో వేడుకలా జరగగా, ప్రత్యేక ఆకర్షణగా 25 మహిళా సంఘాల సమ్మేళనంతో శ్రీధర్ బాబు మహిళా సమాఖ్య ఏర్పాటు చేయడం విశేషం. ఈ సందర్భంగా షాకీర్ సిద్దికీ కేక్ కట్ చేసి మంత్రికి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మాట్లాడుతూ, శ్రీధర్ బాబు మంత్రిగా ఉన్న కాలంలో మెట్పల్లి పట్టణ అభివృద్ధి బాట పట్టిందని పలు అభివృద్ధి పనుల వివరాలు వెల్లడించారు.
खाली दे दो हाथ में, खिलाओ नको, हाथ में दे दो बस। हाँ।
ఇటు చూసుకుంటా కడి.
అధ్యక్షురాలు.
పెట్టు, అధ్యక్షురాలు. కళ్ళు ముయ్యకే.
ఈరోజు 12వ వార్డులో శ్రీధర్ బాబు సార్ సమైక్య సంఘం స్థాపించినాము. ఈ సంఘంలో 25 మహిళా మండలీలు ఉన్నాయి. ఆ 25 మందికి కలిసి ఒక సమైక్య సంఘం ఏర్పడ్డది. దాని నామకరణం రాష్ట్ర మంత్రివర్యులు, పెద్దలు, రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడే వారు డి శ్రీధర్ బాబు సార్ పేరు మీద నామకరణం చేసి ఈరోజే ఈ సంఘము సారు బర్త్డే ఉత్సవాలు చేసుకుంటున్నాం. ఈ సంఘం చేయబట్టి మా వార్డులో ఒక ఆర్పికి ఉద్యోగం వచ్చింది. ఇంకోళ్ళు అధ్యక్షులు అయినరు, ఉపాధ్యక్షులు, సెక్రటరీ అయినరు. మా వార్డులో గతంలో సోనియా గాంధీ సమైక్య సంఘం ఉన్నది. సోనియా గాంధీ సమైక్య సంఘం మెట్పల్లి పట్టణంలో లాస్ట్ టైం అవార్డు ఎత్తుకున్నది. ఆ సంఘంలో ఈ ఇయ్యాలట దాదాపు ఒక 18-20 లక్షలు సంఘంలో నిల్వ ఉన్నాయి. అలాగే ఇంకో వార్డులో, అదే వార్డులో ఇందిరాగాంధీ సమైక్య సంఘం అని ఉండే, దాంట్లో ఒక 15, 16 అలా లక్షలు ఉన్నాయి. ఈరోజు శ్రీధర్ బాబు గారి మీద ఉన్న అభిమానం, వారి మీద ఉన్న ప్రేమ, మాకు శ్రీధర్ బాబు సార్ మా వార్డుకు రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్లో దాదాపు 4-5 కోట్ల ఫండ్స్ ఇచ్చిర్రు. అయ్యప్ప టెంపుల్ నుండి రబ్బానీపుర వరకు కోటి 12 లక్షల సీసీ రోడ్ ఇచ్చిర్రు. నాకు వైఎస్ఆర్ అర్బన్ కాలనీలో కోటి 80 లక్షలతోని ఇంటింటికి నల్ల ఇచ్చిర్రు. టీచర్ కాలనీలో కోటి 50 లక్షలతోని పార్కు పనికి ఇచ్చిండ్రు. అలాగే వైఎస్ఆర్ అర్బన్ కాలనీలో బస్తీ హాస్పిటల్, సర్కార్ హాస్పిటల్ ఎట్లా ఉన్నదో ఆడ సర్కారీ హాస్పిటల్ కట్టడానికి కోటి 50 లక్షలు ఇచ్చారు. సర్కార్ హాస్పిటల్ ఆ పని అవుతుంది. స్కూల్ మంజూరీ, అంగన్వాడీ మంజూరీ, రేషన్ కార్డులు, రేషన్ షాపులు, మహిళా మండలిలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో మహిళా మండలి వారు చనిపోతే డబ్బులు ఇవ్వడం ఉంటుండే, ఇప్పుడు మాఫ్ చేపించారు. వాళ్ళకు ఇన్సూరెన్స్ ఎంత ఉందమ్మా? 5 లక్షల ఇన్సూరెన్స్ ఉంది, పావుల వడ్డీ ఉన్నది. మహిళా మండలిలకే మా అధ్యక్షురాలు మా సోదరి పిట్ల లావణ్య, సోనియా గాంధీ సమైక్య అధ్యక్షురాలు, మహిళా మండలి అధ్యక్షురాలకే డీడీ నగర్ స్కూల్లో అధ్యక్షురాలుగా పెట్టిండ్రు. కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ మహిళా మండలిలకే స్కూళ్ళల్లో బాధ్యత చేపించిండ్రు. అలాగే అఖిల అని ఉన్నది అర్బన్లో, ఆమె సంఘం అధ్యక్షురాలు, ఆమెకు అక్కడి స్కూల్కు చైర్మన్. అందరు 12 వార్డుల సమైక్య సంఘంలో ఈరోజు ఇవాళ సార్ జన్మదిన వేడుకలు చేసుకుంటూ మా మొదటి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. సారు నిండు ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుని కోరుతున్నాం. ఉన్నతమైన స్థాయికి ఎదగాలన్నాం. సారు మా వార్డుకు, మా మెట్పల్లి పట్టణానికి, రాష్ట్రానికి పేదోళ్ళని సహకరిస్తున్నారు, పేదల పెన్నిధిగా ఉన్నారు. Thank you.